శాశ్వతంగా నయం కావడం దేవుడి వల్లే జరుగుతుంది. మనశ్శక్తి దేవుడి అమోఘ శక్తిని తనతో తెస్తుంది. మీ శరీరంలో మీకు కావలసింది ఆ శక్తే. ఆ శక్తిని తీసుకువచ్చే మార్గం ఒకటి ఉంది. ఆ మార్గం ధ్యానం ద్వారా దేవుడితో ఏర్పరచుకునే సంపర్కం. ఆయనతో మీ సంపర్కం పరిపూర్ణంగా ఉన్నప్పుడు నయం కావడం అనేది తక్షణమే జరుగుతుంది. కారణం, ఫలంగా పరిపక్వం అవడానికి కాల వ్యవధి అక్కరలేదు. ఆపదలో ఉన్న వాళ్ళు చాలామంది ఆ శక్తిని ఆహ్వానిస్తారు. కానీ వెంటనే వాళ్లకు నయం కాకపోతే ఆయన సహాయాన్ని సంపాదించే ప్రయత్నాన్ని కొనసాగించడానికి బదులుగా ఆయన మీద విశ్వాసం పోగొట్టుకుంటారు. దేవుణ్ణి పట్టుకుని వేలాడే మనిషికి నయమై తీరవలసిందే. కారణమేమంటే భక్తుడు ప్రార్థిస్తున్నాడని దేవుడికి తెలుస్తుంది. ఆయన ప్రతిస్పందించకుండా ఉండలేడు. కానీ మీరు కనుక విరమించుకుంటే, సరే, నాతో ప్రమేయం లేకుండా నువ్వు ఉండగలవన్నట్లు కనిపిస్తోంది, నీకోసం కాచుకొని ఉంటాను అంటాడు జగత్పిత. సర్వోన్నత శక్తిని సంతత విశ్వాసంతోనూ నిర్విరామ ప్రార్థనతోనూ ఆవాహన చేయవచ్చు. మీరు సరిగా తినాలి, శరీరానికి మరేది కావలసినా చెయ్యాలి. కానీ ఎడతెరిపి లేకుండా ఆయన్ని ప్రార్థిస్తూ ఉండాలి. ఈశ్వర, మందులతో వైద్యులు చేయలేని ప్రాణ పరమాణువులను, శరీర సూక్ష్మ స్థితులను నియంత్రించేవాడివి కాబట్టి నువ్వు నయం చేయగలవు. మందులకు, ఉపవాసానికి సంబంధించిన బాహ్య కారకాలకు భౌతిక శరీరం మీద ఒక నిశ్చిత ప్రభావమైతే ఉంటుంది. కానీ అవి కణాలను పోషించే అంతఃశక్తిని మార్చలేవు. మీరు దేవుణ్ణి ఆశ్రయించి నయం చేసే ఆయన శక్తిని పొందినప్పుడు మాత్రమే ప్రాణాధార శక్తిని శరీర కణాల పరమాణువుల్లోకి పంపడం, తక్షణమే స్వస్థత కలిగించడం జరుగుతాయి. మీరు దేవుడి మీద ఎక్కువగా ఆధారపడరు. కానీ భౌతిక పద్ధతుల మీద ఆధారపడటాన్ని ఆధ్యాత్మిక పద్ధతుల మీద ఆధారపడటంగా మార్చే ప్రయత్నం క్రమక్రమంగా జరగాలి. అమితంగా తినడానికి అలవాటు పడ్డవాడు జబ్బుపడి మానసికంగా నయం చేసుకుందామని హఠాత్తుగా ఉపవాసం మొదలుపెట్టినప్పుడు సఫలత కలిగేటట్లు కనిపించకపోతే అతడు నిరాశపడవచ్చు. ఆహార పదార్థం మీద ఆధారపడ్డం నుంచి మనస్సు మీద ఆధారపడ్డం మీదికి ఆలోచన విధానం మారాలంటే కొంతకాలం పడుతుంది. నయం చేసే దేవుడి శక్తికి ప్రతిస్పందించేలాగా ఉండాలంటే దైవ సహాయాన్ని నమ్ముకోవడానికి మనస్సుకు తర్ఫీదు ఇవ్వాలి. ఆ మహాశక్తి వల్లనే పరమాణు శక్తి అంతా స్పందిస్తోంది, వ్యక్తమవుతోంది. భౌతిక విశ్వంలోని ప్రతి ఒక్క కణాన్ని పోషిస్తోంది. సినిమా హాలులో ప్రొజెక్షన్ గదిలో నుంచి వచ్చే కాంతి కిరణ పుంజం చలన చిత్రాలను పోషిస్తున్నట్లే మననందరినీ నిత్యత్వమనే ప్రొజెక్షన్ గదిలో నుంచి వెలువడే విశ్వకిరణ పుంజం పోషిస్తోంది. మీరు చూపు సారించి ఆ కిరణ పుంజాన్ని కనుక్కున్నప్పుడు స్వస్థత తప్పి ఉన్న శరీర కణాల్లోని పరమాణువులను, రుణ విద్యుత్ అణువులను, ప్రాణ కణికలను పునర్నిర్మించే అపరిమిత శక్తిని మీరు దర్శిస్తారు. ఆ మహాస్వాస్యకారుడితో సత్సంగం ఏర్పరచుకోండి. Thank you.